సంతోష వస్త్రము మొదటిది. రెండవది ఏంటండి? స్తుతి వస్త్రము. స్తుతి వస్త్రం నీ ఇంటిలో ఎప్పుడూ ఉండాలి. నువ్వు స్తుతించే వ్యక్తిగా ఎప్పుడు. కొంతమంది దగ్గర సణిగే వస్త్రాలు ఉంటాయి తెలుసా అండి. స్తుతి వస్త్రం ఎక్కువ వేసుకోరు కానీ సణుగుడు వస్త్రం ఎక్కువ వేసుకుంటూ ఉంటారు, సణుగుతానే ఉంటారు. చూసారండి వాళ్ళని? వాళ్ళు సణుగుడు మొదలు పెడితే పిల్లలు చెవులు మూసుకుంటారు. ఎందుకంటే మా అమ్మ మొదలు పెట్టిందండి ఇప్పుడల్లా ఆపదు బాబోయ్, చెప్పిందే చెప్తుంది, అన్నదే అంటది. మళ్ళీ భర్త కూడా ఎంత విసిగిపోతాడో. సనుగుడు వస్త్రాలు వేసుకుంటారండి కొంతమంది స్త్రీలు. వేసుకొని భర్త ఇంటికి కూడా రాడు ఆఫీస్ నుండి. ఎందుకంటే ఆ సోదంతా ఇంటికి వెళ్ళి వినడం కంటే ఆఫీసులో ప్రశాంతంగా ఉందని అక్కడే ఉంటాడు. మీరు ఎందుకు రారండి ఇంటికి? ఆఫీస్ ఆరింటికి అయిపోతే ఎందుకు రావట్లేదంటే అంటే నువ్వు ఉల్లాస వస్త్రము స్తుతి వస్త్రం ధరించుకొని నీ ఇంటి వాతావరణాన్ని ఆనందంగా సంతోషంగా ప్రోత్సాహకరంగా ఉంచితే ఎందుకు రారండి? ఎందుకుండరు? ఎందుకు నీతో సమయము గడపరు? నువ్వు స్తుతి వస్త్రాన్ని ధరించుకొని దేవుని స్తుతించే వ్యక్తిగా ఉంటే నీ ఇంట్లో దేవుని సన్నిధి నిండదా? నీ ఇంటిలో అపవాది శక్తుల ప్రభావము నీవు చేసే స్తుతి ద్వారానే బయటకు వెళ్ళిపోతుంది కదా. నీ ఇంటిలోనే ఒక మంచి అంబియన్స్ చూడండి. చాలామంది ఇంట్లో వాతావరణం మంచిగా ఉండాలని ఈ రోజుల్లో పాజిటివ్ ఎనర్జీ పాజిటివ్ ఎనర్జీ అని ఎక్కువ చెప్తా ఉన్నాను. పాజిటివ్ ఎనర్జీ ఉండాలంటే కిటికీలన్నీ తీయాలంట, పాజిటివ్ ఎనర్జీ ఉండాలంటే గాలి బాగా రావాలంట, ఇంకేవేవో చెప్తా ఉంటారు. కానీ నిజానికి నీ ఇంట్లో స్తుతి ఉంటే నీ ఇంటిలో చక్కని దేవుని ప్రసన్నత, దేవుని సన్నిధి, ప్రశాంతత, నెమ్మది ఉంటుంది. హల్లెలూయా. నీ ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా ఇంకాసేపు ఇక్కడ ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇక్కడ ఏదో మనశ్శాంతిగా ఉందండి, నెమ్మదిగా ఉందండి ఇంట్లో అంటారు. ఎప్పుడంటే నీ ఇంటిలో స్తుతి ధూపము దేవుని సన్నిధానానికి నిత్యము వెళ్తూ ఉన్నప్పుడు. సో దేవుని సన్నిధిలో ఏముందంటే మొట్టమొదటిగా సమృద్ధి ఉంది, రెండవదిగా ఆనంద ప్రవాహం ఉంది, మూడవది చూడండి. అందుకే దావీదు భక్తుడు అంటున్నాడు యాభై రెండవ కీర్తన ఎనిమిదవ వచనంలో, యాభై రెండవ కీర్తన ఎనిమిదవ వచనం, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. హల్లెలూయా. నేనైతే నేనైతే అనే మాట ఎప్పుడు వాడతామంటే ఎవరు ఎటు పోయినా నాకు అనవసరం, ఎవరు ఎలా ఉన్నా నాకు.